హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కృష్ణవేణి గారి వాళ్ళ అమ్మాయినండి. మా దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకుని యూస్ చేసిన ముగ్గురు కస్టమర్స్ రివ్యూస్ అయితే నేను ఒకేసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ కస్టమర్ వచ్చేసి మా దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకుని యూస్ చేశాక ఏమన్నారు ఒకసారి మీరే వినండి.
నాది మంచిగా గ్రోత్ అవడం చూసి మా ఫ్రెండ్స్ కూడా ముగ్గురు ఆర్డర్ పెట్టుకున్నారు. వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ వచ్చింది ఆంటీ.
విన్నారా అండి? ఇప్పుడు ఇంకో కస్టమర్ రివ్యూ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ మేడం గారికి మా దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకుని వాడక ముందు పాపిటలో ఇలా పల్చగా ఉండేదండి. తీసుకొని యూజ్ చేశాక చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, ఇప్పుడు ఎంత ఒత్తుగా ఉందో చూసారా అండి? ఇప్పుడు ఇంకో కస్టమర్ రివ్యూ చూపిస్తాను చూడండి. ఈ కస్టమరు మా దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకుని యూజ్ చేశాక ఏమన్నారు ఒకసారి మీరే వినండి.
మీ దగ్గర హెయిర్ ఆయిల్ తీసిన తర్వాత నాకు బెస్ట్ రిజల్ట్ వచ్చింది. హెయిర్ గ్రోత్ అయ్యింది. హెయిర్ ఇప్పుడు బాగుంది.
ఇలా మా దగ్గర ఎంతోమంది హెయిర్ ఆయిల్ తీసుకుని యూజ్ చేసి రివ్యూస్ ఇచ్చారు. మీకు కూడా మా హెయిర్ ఆయిల్ కావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.